హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. దోస్తులు, కొంతమంది అయితే నాకు చదువు రాదు చదువు రాదు అని చాలా బాధపడుతూ ఉంటారు. ఎందుకు రాదండి? సాధనమున పనులు సమకూరు ధరలోన. Practice makes man perfect. ఏమంటారు? ఒప్పుకుంటారా? ఎవరైతే వీడియో చూస్తున్నారో, వీడియోలోకి వచ్చారో మీకు స్పెషల్ thanks అండి. వీడియో మొత్తం చూడండి, నేనేం చెప్పాలనుకున్నానో మీకు అర్థమవుతుంది. చూడబోయే ముందు ఖచ్చితంగా ఒక్క లైక్ బటన్ ఇవ్వండి. హైప్ అని వస్తుంది కదా, లైక్ ఇవ్వగానే హైప్ కూడా చేయండి. ఓకేనా? వీడియో మొత్తం చూశాకనే మీ యొక్క అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. ఫ్రెండ్స్, చదువు రాదు, నాకు రాదు, నాకు చదువు అవ్వదు, నేను ఇంతే అని అనుకునే వాళ్ళకి ఒక మంచి పద్యం తీసుకొచ్చేసాను. పద్యం మొత్తం విన్నాక నేను పద్యం సరిగా చదవగలిగానా లేదా కూడా చెప్పండి ఫ్రెండ్స్. తెలియనంత మాత్ర దిగులేల వగపేల, తిరిగి తిరిగి చదువ తెలియగలదు, నడువ నడువ త్రోవ నలిగిపోకుండునా, దిగులు చెరుపు జేయు తెలుగు బిడ్డ కదా. తెలియనంత మాత్రాన ఇంకా నాకు తెలియదు అని దిగులు పెట్టుకోవడం చాలా పెద్ద తప్పు. అస్సలు బాధపడాల్సినటువంటి అవసరం ఎంతకు లేదు. తిరిగి తిరిగి చదువ తెలియగలదు. ఎప్పుడైనా రాదు అనుకుంటే ఎప్పుడు ఏది రాదు, మళ్ళీ మళ్ళీ చదవాలి, మళ్ళీ మళ్ళీ రాయాలి. నేనైతే ఏం చెప్తానంటే, నేను చెప్పడం కాదు, మా టీచర్స్ నాకు చెప్పింది అన్నమాట. చూడండి, one time writing is equal to 5 times reading. 5 times చదివితే రాదా అండి? ఒక్కసారి రాసి చూడండి, అలా ఒక 2-3 సార్లు రాసి చూడండి, ఒక 5 టైమ్స్ రాసి చూడండి, ఎందుకు రాదండి? ఎంత పెద్ద క్వశ్చన్ అండ్ ఆన్సర్ అయినా ఈజీగా చెప్పగలిగేటువంటి కెపాసిటీ మనకు వస్తుంది. ఎప్పుడైనా నాకు రాదు అనుకునే వాళ్ళు, నాకు ఎందుకు రాదు, నాకు వస్తుంది, నేను మళ్ళీ చదువుతాను, మళ్ళీ చదువుతాను, వచ్చేదాకా చదువుతాను అని అనుకొని చదవాలి. చూడండి ఎంత మంచిగా ఇచ్చాడు ఇక్కడ పోయట్రీ రాసినటువంటి ఈ యొక్క పోయెట్. నడువ నడువ త్రోవ నలిగిపోకుండా, ఎస్ కదా, అంతే కదా. ఒక ప్లేస్ ఉంటుంది, అక్కడ 10 సార్లు నడిచామనుకోండి, నలిగిపోయి అది ఒక దారిగా ఏర్పడుతుంది అని చాలా చక్కగా కవి చెప్పాడు కదండి. దిగులు అనేటువంటిది తీసేయాలి. చక్కగా మనము ఎంత దిగులు తీసేసి నాకు వచ్చు అనేటువంటి కాన్ఫిడెన్స్ తోటి నేనెందుకు చదవకూడదు, అందరిలాగానే నాకు ఆకలేస్తుంది, అందరిలాగానే నేను మనిషిని, అందరిలాగానే నాకు మాటలొచ్చు, అందరిలాగానే నేను చదువుతాను, నేను అందరిలాగానే ఫస్ట్ ర్యాంక్ నేను తెచ్చుకుంటాను అని ప్రయత్నిస్తే ఎవ్వరికైనా పర్ఫెక్ట్ అయ్యేటువంటి రోజు తప్పకుండా వస్తుంది. ఓకేనా? వీడియో మొత్తం చూడండి. నేను దారిలో చక్కటి మంచి మంచి అందమైన పువ్వులు, ఎన్ని షూట్ చేశానో ఇవాళ నేను స్కూల్కి వెళ్తుంటే అదంతా చూస్తూ మాట్లాడతాను, వినండి. ఎవరైనా మర్చిపోయినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇప్పటికైనా హైప్ ఉంది కదా, హైప్ బటన్ కూడా అంటే ఇక్కడ మీరు లాస్ అయ్యేది ఏమి లేదు. లైక్ బటన్ ఇచ్చినా హైప్ చేసినా కొంచెం మీకు ఓపిక ఉంటే కమెంట్ చేయండి. ఓకే, దీనివల్ల మీరు ఏమీ లాస్ అవ్వరు. ఇంకొకరికి హెల్ప్ చేసినటువంటి ఒక గొప్ప గొప్ప మంచి పని చేసినటువంటి ఒక మంచి పుణ్యమే వస్తుంది అనమాట. ఓకేనా? అండ్ మాలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయాలి వీళ్ళలాంటి వాళ్ళకి అని అనిపిస్తే కూడా మీరు కామెంట్ చేయొచ్చు. ఓకే, thanks for watching అండి. మంచి మంచి ఫ్లవర్స్ చూపిస్తూ మాట్లాడతాను, ఉండండి ఉండండి. ఇదైతే నేను పొద్దున స్కూల్కి వెళ్ళేటప్పుడు అండి, చక్కగా ఎంత అందమైనటువంటి మందారాలు చూడండి. ఆహా, నాకైతే మీ అందరికీ చూపించాలి. నేను పొందినటువంటి ఏదైనా యూట్యూబ్లోకి వచ్చినప్పటి నుంచి అండి, నేను ప్రతిదీ మీకు నా లైఫ్ స్టైల్ ఏంటి, నాకు ఎక్కడైతే ఆనందం దొరికిందో అది మీతో పంచడానికి నేను ముందు ఉంటున్నాను ఫ్రెండ్స్.
బాగున్నాయి ఫ్లవర్స్.
చూడండి, తెల్ల తెల్ల గులాబీ పూలు, ఎర్రెర్ర మందారాలు ఎంత అందంగా ఉన్నాయో కదా.
ఎంత బాగున్నాయో.
స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలా ఈ పువ్వులను చూస్తే అదొక హ్యాపీనెస్ అండి నిజంగా. అందుకే ఎప్పుడైనా ఎక్కడైనా సరే మీకు వీలైతే చెట్లు నాటండి. అందమైన పువ్వులు, చక్కగా పండ్లతోని కూడినటువంటి చెట్లను చూసినట్లయితే మనసుకు అదొక ఉల్లాసం, ఉత్సాహం అన్నమాట. శుభోదయం అంటూ వాట్సాప్ స్టేటస్లలో పువ్వులకి సంబంధించినటువంటి పెడతా ఉంటారు కదా. ఎస్, ఇట్లా లైవ్లో చూస్తే ఇంకెంత ఆనందం వస్తుంది. ఇదిగోండి బస్ స్టాప్కి అయితే వచ్చేసాను. చూశారు కదా స్కూల్ బస్సెస్ అన్నీ ఎలా రన్ అవుతున్నాయో. ఫ్రెండ్స్, ఇలా అయితే మేము టైంకి అంటే ఎప్పుడైనా మాకు పంక్చువాలిటీ మెయింటైన్ చేయడం చాలా చాలా ఇష్టం అండి. చిన్నప్పటి నుంచి మా ఫ్యామిలీకి ఒక 2 minutes 5 minutes ముందే ఉంటామే తప్ప ఎప్పుడు కూడా డ్రైవర్ వచ్చి హారన్ ఇచ్చి ఆ బస్సులో ఉన్న వాళ్ళందరూ చిచి ఏంటి అని అనుకోకుండా, ఎస్ ఒకవేళ మనకు ప్రియారిటీ ఇచ్చి బస్ డ్రైవర్ ఆపారనుకోండి, ఎంత అగ్లీగా అనిపిస్తుంది. ఆ బస్సులో ఉన్నటువంటి వాళ్ళు ఎన్ని అనుకుంటారు. ఎప్పుడైనా పంక్చువాలిటీ మెయింటైన్ చేయాలి. రెస్పెక్ట్ అనేటువంటిది ఓకే, నీకు బస్ డ్రైవర్ ఇవ్వచ్చు, ఎవరైనా ఇవ్వచ్చు. ఇగో ఈ చిన్న బాబు చూడండి ఎలా రన్ చేస్తున్నాడో, బస్ ఇంకా రాలేదు, వాడికి ఉరకాల్సినటువంటి అవసరం ఏంది? అలాంటి చిన్న పిల్లల్ని చూసి కూడా మనం ఎన్నో నేర్చుకోవాలి.
బస్సు వస్తుంది.
ఒక 5 నిమిషాలు ముందే ఉంటే పెద్ద తప్పు లేదు.
ఇవాళ కొంచెం లేట్ అయిందా?
5 నిమిషాలు ముందు ఎలా ఉండాలి?
అయ్
5 నిమిషాలు ముందు లేవండి.
రోజు నాకంటే ముందే ఉంటారు.
ఎప్పుడైనా ఆ రోజు ప్రతి విషయంలో నువ్వు 5 నిమిషాలు ముందు ఉంటావు. దానివల్ల నీ గౌరవం ఎంత పెరుగుతుందంటే మాటల్లో చెప్పలేం. మీ ముందే పరిగెత్తాడు కదా బాబు, చూడండి ఎలా వెయిట్ చేస్తున్నాడో. ఇదిగోండి మా స్కూల్ బస్ అయితే వచ్చేస్తుంది. ఇదిగో ఈమె మా పేరెంటేనండి, మా స్కూల్ ఈ బాబు.
రావద్దు నువ్వు, ఓకేనా యోగి?
చూడండి మా బస్సు వచ్చేస్తుంది. Okay, bye bye. Like చేయని వాళ్ళు లైక్ చేయండి. Thanks for watching. Please subscribe, share.